ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పద్మావతి గార్డెన్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అను వచ్చి, అమ్మి బాధపడద్దు, బావగారు చాలా మంచివారు, ఆ చైత్రే ఏదో మాయ చేస్తుందని నాకు అనిపిస్తుండాది, కానీ అవన్నీ నువ్వు మనసులో పెట్టుకోవద్దు, నేను అన్నం తినిపిస్తాను, తిను అమ్మి అని అంటుంది. అక్క, అన్నం తినాలి అంటే గొంతులో ముద్ద దిగదక్కా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది పద్మావతి. వీళ్ళిద్దరి మాటల్ని వింటుంది అరవింద. బాధపడుతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇంతలో ఇక చైత్ర రూమ్ నుండి డోరు తీసుకుని వస్తూ ఉంటారు విక్రమాదిత్య. విక్రమాదిత్యని చూస్తుంది అరవింద. ఒరే విక్కీ, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న పద్మావతి గురించి ఏం ఆలోచిస్తున్నావు? తను ఎంత బాధపడుతుందో, ఎంత మానసికంగా క్షోభిస్తుంది అన్నది నీకు అర్థమవుతుందా? నువ్వు చేసిన తప్పుకి తను బాధ అనుభవిస్తుంది. నిన్ను తను ఎంతగా ప్రేమించింది, ఎన్నిసార్లు నిన్ను కాపాడింది, ఈ ఇంటి కోసం తను ప్రాణాన్నే పణంగా పెట్టిన విషయం మర్చిపోయావా అని అంటుంది. అక్క, నా ప్రమేయం లేని తప్పుకి నేను బాధ్యుని అయ్యాను. పద్మావతిని నేను బాధ పెట్టాలి అనుకోవటం లేదు. ఎప్పటికీ పద్మావతినే నా భార్య అని అంటారు. చూడు విక్కీ, నీ మనసులో ఇంత ప్రేమ పెట్టుకున్నావు, కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదురా. నీ భార్యని నువ్వు ప్రేమించాలి, దగ్గరికి తీసుకోవాలి. తన బాధని పక్కకి తీసి తనపై ఉన్న ప్రేమని నువ్వు మళ్ళీ మళ్ళీ తనకి తెలిసేలా చెయ్యాలి. అంతేగాని ఇటు చైత్ర దగ్గరికి వెళ్తూ తన్ని ఓదారుస్తూ ఉంటే పద్మావతి గుండె ఎలా తట్టుకుంటుందనుకున్నావు అని అంటుంది. ఇంతలో అను పద్మావతి లోపలికి వస్తారు. ఇక పద్మావతితో మాట్లాడేలోపు పద్మావతి కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇక విక్కీ వస్తారు. పద్మావతి, ఎందుకు పద్మావతి నన్ను బాధ పెడుతున్నావు? నువ్వు బాధపడుతున్నావు, వద్దు పద్మావతి, భోజనం చెయ్యి అనగానే, ఈ కాపండి విక్రమాదిత్య గారు, ఇంకా నన్ను ఎన్నేళ్లు మోసం చెయ్యాలనుకుంటున్నారు? అటువైపు చైత్రకి అన్యాయం చేస్తూ నాకు న్యాయం చేయాలనుకుంటున్నారా? నాకు న్యాయం చేస్తూ చైత్రకి అన్యాయం చేయాలనుకుంటున్నారా? ఏంటి మీ ఉద్దేశం? అయినా మీరెందుకు ఇక్కడికి వచ్చారు? అక్కడే ఉండండి అనగానే పద్మావతి, అన్ని నిజాలు తెలుసు, నా తప్పేమీ లేదని కూడా తెలుసు, చైత్ర మన ఇద్దరి మధ్య దూరం పెరుగుతుందని తన బిడ్డనే పణంగా పెట్టాలనుకుంది. అందుకే చైత్రని కాపాడాను. నీకు కూడా తెలుసు కదా అని అంటారు. నాకన్నీ తెలుసు, మీ ఇద్దరి మధ్యలో నేను ఉండడం భావ్యం కాదని నాకు అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను, మీ ఇద్దరి మధ్యలో ఇక ఉండడం నా వల్ల కాదు, అందుకే నేను వెళ్తున్నాను అని చెప్పి గబగబా సూట్ కేసు సర్దుకొని ఇక పద్మావతి కిందికి వస్తుంది. పద్మావతి పద్మావతిని తన చెయ్యి పట్టుకొని ఎంతగా వేడుకున్నా పద్మావతి ఇక వినకుండా వెళ్తూ ఉంటుంది. పద్మావతి, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నువ్వు ఇంట్లో ఉండాలి అంటే నేనేం చెయ్యాలి అని అంటారు. నేనేం చెప్పినా మీరు చేస్తారా అని అంటుంది. చేస్తాను పద్మావతి, చేస్తాను అనగానే నాకు విడాకులిచ్చి ఆ చైత్రకి పెళ్లి చేసుకోండి అని అంటుంది. పద్మావతి అని అంటారు. ఎందుకు ఎందుకు అరుస్తున్నారు? మీరు నన్ను ఎంతలా ప్రేమిస్తుండారో నాకు తెలీదు, కానీ మీరంటేనే పంచప్రాణాలుగా బ్రతుకుతున్న నాకు మీ ప్రేమ ఏంటి అన్నది అర్థమైంది. ఒక ప్రేమించే వ్యక్తి చల్లగా ఉండాలి అంటే ఇతరులు త్యాగం చెయ్యాలి. ఖచ్చితంగా ఆ త్యాగం నేనే చేస్తాను. మీరు చైత్ర సంతోషంగా ఉండాలి అంటే నేనే వెళ్ళిపోవాలి, మీకు దూరంగా వెళ్ళిపోవాలి, మీకు విడాకులిచ్చి వెళ్ళిపోవాలి. అప్పుడే మీ బంధానికి ఒక సార్థకత లభిస్తుంది అని అంటుంది పద్మావతి. పద్మావతి, నేను చెప్పింది విను. నన్ను అపార్థం చేసుకున్నావు, కానీ నువ్వంటే ఎంత ఇష్టము అన్నది నీకు కూడా తెలుసు. చైత్ర నాకు ఫ్రెండ్ మాత్రమే. అనుకోకుండా చైత్ర చేసిన తప్పుకి నేను కూడా బాధ్యుణ్ణి అయిపోయాను. ఇప్పుడు ఒక ప్రాణాన్ని తీయాలని ఎవరూ అనుకోకూడదు. తను బిడ్డని కన్నాక తను ఏదైనా నిర్ణయం తీసుకుంటుంది. తను ఆ బిడ్డని మనకిచ్చి వెళ్ళిపోవచ్చు. అప్పటిదాకా నువ్వెందుకు పద్మావతి ఇలాంటి పని చేస్తున్నావు అనగానే, ఇంకాపండి, బిడ్డ పుట్టేదాకా మీ బంధాన్ని నేను చూస్తూ ఊరుకోవాలా? అలాగే చైత్రకి నేను అన్యాయం చెయ్యలేను. చెప్పండి, చైత్రని మీరు పెళ్లి చేసుకుంటారా లేదా అని అంటుంది. పద్మావతి పద్మావతి, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటారు. ఇంతలో ఇక కుచల అత్తయ్య అనగానే, ఆపు, ఇన్ని రోజులు పోనీలే పోనీలే, ఈ పద్మావతి ఆ చైత్రని తీసుకొచ్చి ఇంటి పరువుని విక్కీని పరువుని కాపాడిందనుకున్నాను, కానీ ఇంత తెలివి తక్కువగా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. నువ్వు నీ భర్తకి పెళ్లి చేస్తూ విడాకులు తీసుకుని వెళ్తూ ఉంటే ఈ ఇంట్లో వాళ్ళందరూ అలా చూస్తూ ఊరుకుంటారనుకున్నావా? చూడు పద్మావతి, ఒకప్పుడు నేను కూడా డబ్బుకు విలువిచ్చేదాన్ని కాదు, కానీ నీ మంచి మనసుని అర్థం చేసుకున్నాక నాకు అర్థమైంది డబ్బు కంటే మనుషులే విలువని. విక్కీని ఎంతగానో ప్రేమించావు, ఈ ఇంటి కోసం ఎంతగానో పోరాడావు. అలాంటి నువ్వు విక్కీ తప్పు చేశాడని చెప్పి విడాకులిచ్చి వెళ్తావా? నిజంగా విక్కీ తప్పు చేశాడో లేదో తెలీదు, ఆ చైత్రే కావాలని ఫ్రెండ్షిప్ ముసుగులో ఉన్ని ఇలా నాటకాలు ఆడుతుందేమో. అన్ని నిజాలు తెలిసాక చైత్రని తప్పు పడితే ఏమొస్తుంది అనగానే, అత్తయ్య, ఏ ఆడపిల్ల కూడా తన శీలం గురించి ఇంతగా అబద్ధం చెప్పదు, ఒక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదు అని అంటుంది. ఇంతలో అరవింద అలాగే అను, ఆర్య అందరూ వస్తారు. చూడమ్మి, ఆడపిల్లకి అన్యాయం చేయకూడదు నిజమే, కానీ నువ్వు అన్యాయం అయిపోతావా? విక్కీ బావగారు చాలా మంచివారు, తను తప్పు చేయలేదు, తప్పు చేసేటట్టు చేసింది ఆ చైత్ర. తను ఏదైనా ఒంటరిగా ఉండిపోవాలి కానీ నువ్వు విడాకులు ఇవ్వడం ఏంటమ్మీ అని అంటుంది. అక్క, చెప్పడానికి ఈ విషయం తేలిగ్గానే ఉంటుంది, కానీ ఎవరికి వారు ఆ పరిస్థితిలో ఉంటేనే అది జరుగుతుంది. చూడక్క, నిజమే, విక్రమాదిత్య గారు నేను ఎంతగానో ఇష్టపడ్డాము, కానీ ఇప్పుడు విక్రమాదిత్య గారి ప్రేమ తన బిడ్డపై చైత్రపై ఉండాలి, తనకే ఆయన సొంతం కావాలి. నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను, నా గురించి ఏమీ బాధపడద్దు, నేను ఎక్కడైనా బ్రతకగలను, అమ్మా నాన్ని చూసుకుంటూ సంతోషంగా ఉంటాను అని చెప్పి అంటుంది. అమ్మీ, ఇలా పైకి మాట్లాడుతుండావు, కానీ విక్రమాదిత్య గారికి దూరం అయ్యాక నువ్వు ఎలా ఉంటావో నాకు తెలుసు, ఇలాంటి డెసిషన్ తీసుకోవద్దు అని అంటుంది అను. ఇంతలో ఇక చైత్ర వస్తుంది. పద్మావతి, నువ్వు ఇంటి నుండి ఎందుకు వెళ్తున్నావు అన్నది నాకు అవసరం లేదు, కానీ నా వల్ల నువ్వు నీ జీవితాన్నే పణంగా పెడితే నేను ఇంట్లో ఉండడం అవసరం లేదు, అందుకే నేనే వెళ్తాను అని అంటుంది. చైత్ర, నువ్వెక్కడికి వెళ్తావు అనగానే పద్మావతి, ఒక పెళ్ళైన వాణ్ణి ఇష్టపడ్డం నాది తప్పు, పైగా తప్పు చేసి ప్రెగ్నెంట్ తెచ్చుకున్నాను, ఇంకా మీ మధ్య దూరం పెంచుతున్నాను, ఇంకా ఇంకా ఇక్కడ ఉంటే ఈ ఇంట్లో ఎన్ని అనార్థాలు జరుగుతాయో, అందుకే నేను వెళ్తాను, ఇంకెప్పుడు మీ జీవితాల్లోకి రాను. విక్కీ, నాకు తీపి గుర్తు ఇచ్చావు, అది చాలు, నేను ఒక వారం రోజుల్లో పాస్పోర్ట్ తెచ్చుకొని యుఎస్ వెళ్ళిపోతాను అనగానే ఇంతలో దివ్య, ఓ చైత్ర, నువ్వు యుఎస్ వెళ్ళాలన్నా ఇప్పుడు వల్ల కాదు, నువ్వు ప్రెగ్నెంట్వి కదా అని అంటుంది. అయితే అని అంటుంది. ప్రెగ్నెంట్ ఇండియాలో ఉంది కాబట్టి ఇండియాలోనే ప్రెగ్నెంట్ అవ్వడం మంచిది, అయినా నువ్వేం తప్పు చేశావు, అన్నయ్య నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. ఇక పద్మావతి తనంతటి తనే విడాకులు ఇస్తానంటుంది, మనసుకు నచ్చిన అమ్మాయితోనే కాపురం చేస్తారు కదా, అలా నీకు జరిగుండొచ్చు. ఇక పద్మావతి వదిన చాలా మంచిది, ఎవరి బాధైనా తనకు తెలుస్తుంది, అందుకే ఈ నిర్ణయం తీసుకుంది అని అంటుంది. దివ్య, నువ్వు మాట్లాడిన మాటలేంటి అంటే ఇప్పుడు పద్మావతి విడాకులు ఇచ్చేసేసి విక్కీకి చైత్రకి పెళ్లి చేయాలా అని అంటుంది. ఇక అరవింద, అది కాదక్కా, అన్నయ్య ఇష్టపడే కదా తన్ని ఇంట్లో ఉండనిచ్చాడు. ఇప్పుడు తను పైగా కడుపుతో ఉంది, తను వెళ్ళిపోయినా ఎప్పుడైనా వస్తుంది కదా, పైగా తన బిడ్డకి తండ్రి అన్నయ్యే, మరి తన జీవితం అనేది అన్నయ్యే చూసుకోవాలి కదా అని అంటుంది. ఇక దివ్య. ఇక పద్మావతి అంటుంది, చెప్పండి, నేను ఇంట్లో ఉండాలి అంటే ఖచ్చితంగా విడాకులు ఇవ్వాలి, చైత్రని మీరు పెళ్లి చేసుకోవాలి అనగానే పద్మావతి, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు విడాకులిస్తే ఈ ఇంట్లో నీకు హక్కు పోతుంది, అప్పుడు నాకు దూరం అవుతావు, అప్పుడు నా భార్య వెల వెళ్తావు అనగానే, ఇదంతా నేను ఆలోచించటం లేదు, నాకు మనశ్శాంతి కావాలి, నాకు నా అన్నవాళ్ళు ఎదుటివారికి అన్యాయం చేస్తూ నా కళ్ళ ముందే తిరగకూడదు అని అంటుంది పద్మావతి. సరే పద్మావతి, నువ్వు సంతోషంగా ఉండాలి అంటే నేనేదైనా చేస్తాను. ఈ చైత్ర మెడలో 3 ముళ్ళు వేస్తాను, తన బిడ్డకి తండ్రినవుతాను. కానీ ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, అమ్మా నాన్న సాక్షిగా ఒకటి చెప్తున్నాను, నేను చైత్రని ఎప్పుడూ మనస్ఫూర్తిగా ఇష్టపడలేదు. తను నాకు ఫ్రెండ్ మాత్రమే. నువ్వే నా భార్యవి, నిన్నే మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను. నువ్వు నచ్చిన మాట అంటే ఆ మాటకి నేను తల వంచుతాను. నువ్వు ఈ ఇంట్లోనే కడదాకా ఉంటాను అంటే నేను నీ మాటకి ఎదురు చెప్పను అని అంటారు. ఇక విక్రమాదిత్య మాటలకి బాధపడుతూ కుమిలిపోతుంది. ఇక విక్రమాదిత్య అక్కడి నుండి వెళ్ళిపోతారు. పద్మావతి, ఏంటి మీరు, మీకు మీరే మీ జీవితం నాశనం చేసుకుంటారా అని అంటుంది అరవింద. వదినా, ఇప్పటికే చేజారిపోయింది, ఇక నేను అతికించాలని కూడా అనుకోవటం లేదు అని చెప్పి అంటుంది పద్మావతి. ఇక అర్ధరాత్రి అవుతుంది. పద్మావతి ఒంటరిగా తన రూంలో కూర్చొని బాధపడుతూ తన పెళ్లి రోజు ఆల్బమ్ చూసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇక విక్కీ గార్డెన్లో కూర్చొని బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. ఇటువైపు చైత్ర విక్కీని దూరం నుండి కిటికీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అనుకుంటుంది, విక్కీ ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, నేను అనుకున్నది అనుకున్నట్టు చేశాను. ఎవరైనా మోసం చెయ్యాలి అంటే మంచితనం ముసుగులోనే చెయ్యొచ్చు. చెడ్డవారిగా బయటికి వెళ్ళాము అంటే ఖచ్చితంగా మనం మోసం చేయలేము, అందరికీ దొరికిపోతాము.
అలాగే మురళి కూడా చేశాడు. ఇప్పుడు బయట ఉండిపోయాడు. కానీ నాకు నచ్చిన విక్కీని దక్కించుకోవాలి అంటే నేను ఖచ్చితంగా ఇదే చెయ్యాలి. విక్కీతో సాహసమే చేశాను. ఇక పద్మావతి విక్కీకి నాకిచ్చి కట్టబెడుతుంది. విక్కీ నేను చిలక గోరింకల్లాగా ఈ ఇంట్లో హ్యాపీగా ఉంటాము. పద్మావతి బయటికి వెళ్తుంది. ఇది నేను వేసిన ప్లాన్. అప్పటిదాకా నేను చాలా అంటే చాలా మంచిదానిలా నటించాలి. విక్కీ నావాడు త్వరలో కాబోతున్నాడు. ఇక నేను ప్రెగ్నెంట్ అని చెప్పి అందరికీ చెప్పి నమ్మించేశాను, విక్కీతో సహా. విక్కీకి ఎన్ని మందులు వేసినా విక్కీ పద్మావతినే కలవరించాడు. విక్కీ నా వాడు అవుతాడని చెప్పి ఎంతగా ఆశించినా అప్పుడు కూడా పద్మావతినే కలవరించాడు. ఇక విక్కీ కలవరించినందుకే ఇంత అబద్ధం చెప్పాను. నేను ప్రెగ్నెంట్నే కాదు, పెళ్ళయ్యాక నా అసలు సంగతి అందరికీ తెలుస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది పద్మావతి? న్యాయాధర్మంగా విడాకులిచ్చి మరీ నాకు పెళ్లి చేస్తానంటుంది. అప్పటిదాకా ఈ ప్రెగ్నెంట్ కాని ప్రెగ్నెంట్ని నమ్మించి మోసం చేసి వీళ్ళిద్దరినీ విడదీయాలి. ఇదే ఈ చైత్ర టార్గెట్ అని అనుకుంటుంది చైత్ర. చైత్ర అసలు రంగు ఈ రోజు నుండి మనకి కరెక్ట్గా కనిపించబోతుంది. ఇది ఇలా ఉండగా దివ్య మురళి దగ్గరికి వస్తుంది. ఏంటి బావా ఇంత గుడ్ న్యూస్ చెప్పినా నువ్వు హ్యాపీగా ఫీల్ అవటం లేదు? పద్మావతి మా విక్కీ అన్నయ్యకి విడాకులిచ్చి ఆ చైత్రనిచ్చి పెళ్లి చేస్తుంది. ఇక పద్మావతి ఒంటరే అనగానే దివ్య, పద్మావతి ఒంటరిదైనా అది ఆ కుటుంబాన్ని కాపలా కాస్తుంది. నిన్న అరవిందని పాపని చంపాలనుకున్నాను, కానీ పద్మావతి ఎక్కడి నుండి ఊడిపడిందో వాళ్ళని రక్షించింది అనగానే, అయ్యో బావా, ఈ పాటికి అరవిందక్క శవం వచ్చేది. ఎంత పని చేశావు బావా, నువ్వెందుకు అలా చేశావు? కరెక్ట్గా పాయింట్ బ్లాక్లో వెళ్ళిపోవచ్చు కదా అనగానే, అలాగే అనుకున్నాను దివ్య, కానీ పని కాలేదు అనగానే, మరి ఇప్పుడేం చేస్తావు బావా? ఇప్పుడే ఆ ఇంట్లో రణగొన దొనలతో చాలా అంటే చాలా చిరాగ్గా ఉంది. కానీ ఇప్పుడు విక్కీ జీవితం నుండి పద్మావతి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. అప్పుడు ఈజీగా ఆ ఆస్తిని నువ్వు కొల్లగొట్టచ్చు అని అంటుంది. అదే కదా, పద్మావతి అక్కడి నుండి వెళ్ళిపోతే నేను వేసిన ప్లాను ఖచ్చితంగా అమలవుతుంది. ఏ అర్ధరాత్రి పూటో వచ్చి అరవిందని పాపని చంపేస్తాను. ఇక విక్కీ గాడిని కూడా పైకి లేపేస్తాను. ఇక వారసులను మనమే అవుతాము అని అంటారు. అవును బావా, నాకు ఆస్తి వచ్చినా మనిద్దరికే సొంతమవుతుంది కదా. అటు అరవింద ఇటు విక్కీ అన్నయ్య ఇద్దరూ చచ్చారు అంటే ఖచ్చితంగా విడాకులు ఇచ్చినా పద్మావతికి ఆస్తి చెల్లదు, నాకే చెల్లుతుంది. సరే బావా, ఇదే ప్లాన్లో నువ్వు అమలు చెయ్యి, త్వరలో మనం ఇద్దరం పెళ్లి చేసుకుంటాము అని అంటుంది. సరే దివ్య, నువ్వు వాళ్ళిద్దరి అప్డేట్స్ని నాకు వెంట వెంటనే పంపించు. అలాగే ఈ పద్మావతి త్వరగా విడాకులిచ్చేటట్టు నువ్వు అక్కడ ప్లాన్ చెయ్యి, ఆ ఇంట్లో ఆ చైత్రకి నువ్వు సపోర్ట్ చెయ్యి అనగానే అదే జరుగుతుంది బావా, చైత్రకి నేను సపోర్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా చైత్ర కావాలనే ఇంటికి వచ్చినట్టుంది. ఇక చైత్ర ప్రెగ్నెంట్ కాదేమోనని డౌట్ కూడా వచ్చింది. కానీ చైత్ర ఎలాగైనా మా అన్నయ్యని పెళ్లి చేసుకోవాలి, అప్పుడు చైత్ర సంగతి కూడా మనం చూస్తాము. ప్రస్తుతానికి పద్మావతి బయటికి వెళ్తుంది కాబట్టి ఇక్కడ దాకా హ్యాపీ. బావా టైంకి భోజనం చెయ్యి, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నా గుండె చెరువవుతుంది. ఎంత హుందాగా అందంగా ఉండే నువ్వు ఇక్కడ ఈ మారుమూల ఈ అడవిలో ఉండడం నాకు నచ్చటం లేదు అని అంటుంది దివ్య. ఇక అరవిందని గుర్తు చేసుకుంటూ ఇదంతా ఆ రానమ్మ వల్లే వచ్చింది, ముందు దాన్ని లేపేయాలి అని చెప్పి అనుకుంటారు. ఇక మురళి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.